ధన్యవాదాలు ప్రభు, మమ్మల్ని అందరినీ క్షమించినందుకు.
అమ్మా.
పుత్ర, అంతా క్షేమమే కదా? నీకే సమస్య రాలేదుగా?
అవునమ్మా, నేను క్షేమమే.
నిజమే, తమ వల్ల అంతా క్షేమమే. పార్వతీమాత, నన్ను క్షమించండి. నేను చాలా పెద్ద తప్పు చేశాను. గజానన, ముందుగా నన్ను క్షమించాల్సింది తమరే.
దేవేంద్ర, తమరు నాకంటే పెద్దవారు. అంటే నేను తమరిని క్షమించేంత వారిని కాదు కదా. తమరిని క్షమించడానికి తగిన అధికారం అమ్మకే ఉంది.
నిజమే గజానన, అందుకే నేను తల్లిని క్షమాపణలు కోరుతున్నాను. యాగం చేసి తమరికి హవిస్సులను స్వీకరించే దైవత్వం ఇచ్చాను. నిజానికి నేనెవరినసలు? మీకు దైవత్వాన్నిచ్చేంతటి వాడినా? నేను కేవలం ఒక వాహకుడిని. ఇదొక అదృష్టం వల్లనే తమరు నాకు ఈ అవకాశాన్ని ప్రసాదించారు. కనుక నేటి నుండి ఈ లోకమంతా తమరిని దైవంగా ఆరాధిస్తారు. గజాననుడికి జై! గజాననుడికి జై! గజాననునికి జై! గజాననునికి జై! గజాననునికి జై! గజాననునికి జై! గజాననునికి జై! గజాననునికి జై!
నేను అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా పుత్రుడికి సకల అర్హతలు కల్పిస్తాను. దేవేంద్ర, తాను దైవత్వం పొందడమే కాదు, ప్రథమ పూజ్యుడవుతాడు, ప్రథమ పూజ్యుడవుతాడు.
తమకిప్పుడు సంతోషమే కదా అమ్మా? నేను తమరి ప్రతిజ్ఞని నెరవేర్చాను కదా. ఇప్పుడు నేను తమరికి గర్వకారణమే కదా?
అవును పుత్రా, నాకిప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది.
పుత్రా గజానన, మా స్వామివారిని నన్ను రక్షించినందుకు, మా గౌరవాన్ని నిలబెట్టినందుకు కృతజ్ఞతలు చెప్పటానికి మాటలు ఏమాత్రమూ చాలవు పుత్రా.
అది నా కర్తవ్యం. ఒకవేళ నాకు మీరు కృతజ్ఞత చెప్పాలనుకుంటే ఎన్ని రకాల ప్రసాదాలు పెట్టినా సంతోషమే.
అలాగే పుత్రా.
గజానన, నువ్వు సింధూరుడనే ఉపద్రవ ప్రభావం నుండి మాకు విముక్తి కలిగించావు. స్వర్గంలో సుఖము, శాంతి ఇంకా ఆనందాలను నెలకొల్పావు. అందువల్ల నేటి నుండి నువ్వు గజానందుడని కూడా పిలువబడతావు.
గజానందుడా? తమరు నాకు చాలా ఆనందకరమైన పేరు పెట్టారు పెద్ద మామగారు.
ఆనందాన్ని పంచే గజానందుడు, అత్యంత ముచ్చటైన పేరు గజానందుడు.
నేను నీకు వరం ప్రసాదిస్తున్నాను పుత్ర గజానంద. నేటి నుండి నీకు ఎలాంటి ఆయుధాలు, అస్త్రాలు ఎంతమాత్రం హాని కలిగించలేవు. ఎప్పుడూ నువ్వు విజేతవే కాగలవు.
కృతజ్ఞతలు పెద్ద మామగారు, కృతజ్ఞతలు అత్తయ్య గారు,
దుష్టులను నాశనం చేయడానికి, ధర్మాన్ని కాపాడ్డానికి నేను నీకు ఈ చక్రాన్ని ఇస్తున్నాను.
కృతజ్ఞతలు మామగారు, కృతజ్ఞతలు అత్తయ్య.
నా వజ్రాయుధం స్వీకరించండి. తమరు తలుచుకున్న తక్షణమే ఇది తమరి సేవకై సిద్ధంగా ఉంటుంది.
పుత్ర గజానన, నీవు నీ సామర్థ్యముతో కేవలము దైవత్వమే కాదు, ఇక్కడి దేవతలందరి నుండి వారి అస్త్రాలతో పాటుగా విశ్వాసాన్ని కూడా గెలుచుకున్నావు. నీవు దైవత్వపు బాధ్యతల పట్ల జాగరూకుడివై ఉంటూ వారి విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. నాకు నమ్మకముంది నీవు నిలబెట్టుకుంటావని. ఆ నమ్మకంతోనే నీకు అన్నిటికంటే శక్తివంతమైన అస్త్రం పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తున్నాను. గుర్తుపెట్టుకో గజానన, పాశుపతాస్త్రం సృష్టినే నాశనం చేసి సకల చరాచర జీవులపై విజయాన్ని సాధించే శక్తి కలిగిన అస్త్రం.
కృతజ్ఞతలు తండ్రిగారు. నేను ఈ అస్త్రాలన్నిటినీ ప్రాణప్రదంగా కాపాడుకుంటాను. దేనిని ఎప్పుడూ దుర్వినియోగం చేయను. దేవతలారా, మీరంతా అకారణంగా ఆందోళన పడుతున్నారు. ఈ ధ్వనులు ఎవరో అసురుడు చేస్తున్న గర్జనలు కావు. ఇవి నా ఉదరం నుండి ఉత్పన్నమవుతున్నాయి. <laughs>
దేవి పార్వతి, గజాననుడికి ఆకలి వేస్తోంది. వెంటనే కైలాసం తీసుకెళ్లి భోజనం పెట్టండి.
సెలవిప్పించండి తల్లి, మా దేవతలంతా దేవలోకానికి వెళ్ళాల్సి ఉంది. కుబేరుడేంటి చాలాసేపటి నుంచి కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళాడు? సూర్యదేవ, దేవతలందరూ కలిసి నా సమావేశ మందిరానికి రండి. కుబేరుడు కూడా ఈ సమాచారాన్ని అందించండి.
ఎంత అద్భుతంగానో అపూర్వంగానో ఉన్నాయి వారి వాహనాలు.
నంది.
ప్రణామాలు మహాదేవా.
పుత్రా గజాననా, ఏమైంది? ఏం వెతుకుతున్నావు?
అమ్మా, తండ్రిగారు, దేవతలందరికీ ఏదో ఒక వాహనం ఉంది. ఇప్పుడు నేను దైవాన్నే కదా, మరి నా వాహనం ఎక్కడుంది? చెప్పండి, ఎక్కడుంది నా వాహనం?
పుత్రా, తగిన సమయమాసన్నమైనప్పుడు అర్హత అవసరాలను అనుసరించి ఆయా దేవతల వాహనాలు నిర్ధారించబడతాయి. త్వరలోనే నీ వాహనం కూడా నీకు పరిచయమవుతుంది.
కానీ నాకైతే ఇప్పుడే వాహనం అవసరముంది తండ్రిగారు. వాహనం లేకుండా నేను కైలాసానికి ఎలా వస్తాను?
నువ్వేమీ బాధపడకు పుత్రా. ఇదిగో నా వాహనం సోమనంది. ఈ సింహం నాతో పాటు నిన్ను కూడా కైలాసం తీసుకువస్తుంది.
అదే సరే గాని అమ్మా, నా వాహనం ఎలా ఉంటుందో కాస్త ముందే చెప్పొచ్చు కదా. అది ఆకాశంలో ఎగురుతుందా, నీటిలో ఈదుతుందా? అన్నయ్య వాహనంలా అందంగా వేగవంతంగా ఉంటుందా? అన్ని రకాల ప్రాణులు దేవతలందరూ పంచేసుకున్నారు, నాకంటూ వాహనమే మిగల్లేదు కదా అమ్మా?
మూర్ఖ సింధూరుడు సరిగా ఆలోచించుకోకుండా ఆ బాలుడితో యుద్ధానికి వెళ్ళాడు. ఇప్పుడు తను నాశనం అవ్వడమే కాకుండా పాతాళ లోకాన్నే ప్రమాదంలో పడేశాడు. ఇప్పుడు నాకు ఏ సముద్రం లోతుల్లోనో అంధకారంలోనో రక్షణ లభిస్తుందేమో. ఒకవేళ ఒకవేళ ఆ పార్వతీపుత్రుడు నన్ను చూశాడంటే నన్ను కూడా. లేదు లేదు, పరిగెట్టు పరిగెట్టు సింహిక.
లేదు లేదు, ప్రమాదం ముంచుకొస్తోంది. అందుకే ఎలుకలు కూడా పాతాళలోకం నుండి పారిపోతున్నాయి. అదిగో ఆ ద్వారాన్ని దాటి వెళ్ళానంటే నాకు రక్షణ లభిస్తుంది. అరే, ఈ ఎలక నన్నెందుకు ఆపుతోంది? మూషికల్లారా, నన్ను వెళ్ళనివ్వండి. పక్కకుండండి, పక్కకు జరగండి, నన్ను వెళ్ళనివ్వండి. ఇన్ని ఎలుకలు ఎక్కడి నుండి వచ్చాయి? నన్ను వెళ్ళనివ్వండి, నన్ను వెళ్ళనివ్వండి. నా ప్రాణాలకి, నా ప్రాణాలకి,
జరగండి, పదండి, పదండి, పక్కకు తప్పుకోండి, ఎలుకలు వస్తున్నాయి, జరగండి,
ఎలకలు ఈ ఎలకలేంటి? అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అయ్యో, పరిగెత్తండి!
నన్ను బతకనివ్వరా ఏంటి? నన్ను వెళ్ళనివ్వండి.
తొందరగా పక్కకు తప్పుకోండి, పదండి పదండి,
అయ్యో, ఈ ఎలకలేంటి?
అరే, ఈ ఎలకలు అసలు ఎక్కడి నుంచి
ఎలకలు,
తొందరగా పదండి పదండి, తప్పుకోండి,
వచ్చాయి? నాకేం అర్థం కావట్లేదు.
అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
పదండి పదండి.
వీళ్ళ నా రక్షకులు, వాళ్ళ రక్షణకే గగ్గోలు పెడుతున్నారు.
అయ్యో, ఎవరన్నా కాపాడండి!
ఎలుకలు వస్తున్నాయి, కరుస్తున్నాయి, జరగండి.
అరే, ఈ ఎలకలు అసలు ఎక్కడి నుంచి వచ్చాయి? కాపాడండి!
వద్దు వద్దు వద్దు, నా దగ్గరికి రావద్దు, నన్ను ముట్టుకోవద్దు, నా దగ్గరికి రావద్దు, నన్నేం చెయ్యొద్దు, నన్నేం చెయ్యొద్దు, నేను నీకు సహాయం చేస్తాను.
ఓ ఓ సహాయమా? ఎలా చేస్తావి మూషికాసురుడికి నువ్వు సహాయం? ముందు సమాధానం చెప్పు.
నేను నేను పాతాళరాజు సింధూరుడికి సహాయకురాల్ని.
తనకి నేను సలహాలు ఇచ్చేదాన్ని.
అంటే నువ్వు చేసే సహాయం నా పంటి కింద రాయి అవుతుందన్నమాట. నువ్వు చేసిన సహాయం వల్లే సింధురుడు మట్టి కొట్టుకుపోయింటాడు కదా, కదూ? భయానకంగా అంతమయ్యాడా సింధూరుడు.
లేదు లేదు లేదు, నా సలహా తప్పు కాదు. తన మూర్ఖత్వమే తనని ముంచేసింది. శత్రువుల మనస్సుని తన వశం చేసుకునే అద్భుతమైన శక్తి కలిగిన సామ్రాట్ ఆయన. కానీ తనని తాను వశం చేసుకోలేకపోయాడు మూర్ఖుడు. మహాదేవుడు మరియు పార్వతీదేవుల పుత్రుడిని అదుపు చేయలేకపోయాడు. అందుకే ఆ బాలుడి చేతిలో అంతమైపోయాడు. కానీ కానీ తమరికి మాత్రం అలా జరగదు.
జరగని పనేది. <laughs> నాకు మాత్రం అది జరగని పని అనిపిస్తోంది. చెయ్యను, ఎప్పటికీ జరగదు. ముందు నేను చేస్తాను సోదా, తర్వాత నేను వేస్తాను బాగా. నేను మూసికాసురుణ్ణి, దొంగలించటం నా వృత్తి. సింధూరుడు అంతమయ్యాడు కనుక అదే తగిన సమయం నేను తన రాజ్యాన్ని సొంతం చేసుకోవచ్చు. <laughs> ఆ సింధూరుడు చెయ్యలేనిది ఈ మూసికాసురుడు చేస్తాడు. నేను నా మేధస్సునంతా ఉపయోగించి ఆ బాలుడిని అంతం చేసి చూపిస్తాను. నేను నీ ప్రాణాలు తీసేలోపుగానే పారిపోవడం మంచిది నీకు. వెళ్ళిపో ఇక్కడి నుంచి. మూసికాసురుడికి నీ సలహాలతో పని లేదు. నేను మూసికాసురుణ్ణి, నాకు ఎవరి సహాయం అవసరం లేదు. నాకు నా తెలివే సరిపోతుంది.
పాతాళరాజు మూషికాసురుడికి పాతాళరాజు మూషికాసురుడికి పాతాళరాజు మూషికాసురుడికి
జై! జై! జై!
జై
పాతాళరాజు మూషికాసురుడికి జై!
జై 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 మూసికాసురుడికి జై.
జై!
ఎంత దారుణ అవమానం ఇది! కుబేరదేవుడు ఈ దేవేంద్రుడు ఆదేశమిచ్చినా కూడా ఉల్లంఘించేంత ధైర్యమా? నేను వారిని పిలిపించినప్పటికీ ఇక్కడికి రాకపోవడం ఏమిటి?
అవును ఇంద్రదేవా, యక్షకుడైనప్పటికీ తనని దేవతలతో సమానంగా గౌరవించాము. అంతకంటే ఎక్కువగా యావత్ ప్రపంచానికి ధనరక్షకుడిగా చేసి తనకు మించిన అందలం ఎక్కించాము. ఆ గౌరవంతో అయినా వారు మిమ్మల్ని అలా అవమానించి ఉండకూడదు. కుబేరుడు తన బాధ్యతల్ని గుర్తించాల్సింది. దేవేంద్రుడు పిలవగానే చర్చలకు హాజరై ఉండాల్సింది.
నేను హాజరు కాకపోవడం ఏమిటి?
కుబేరదేవా, అందరికీ ఆనందదాయమైంది మీ రాక. ఇంతకీ తమరింతవరకు ఎక్కడున్నారు? తమరిక్కడికి రావడానికి ఇంత ఆలస్యం ఎందుకు జరిగింది?
నేనెన్నో మహత్తరమైన కార్యాలు చేస్తుంటాను దేవేంద్ర, దేనిని కాదనడానికి లేదు. అందుకే ఆ కార్యాన్ని పూర్తి చేయడంలో కాస్త ఆలస్యమైతే అయ్యుండవచ్చు. అందులో పెద్ద విషయమేముంది? కానీ మీకు ఇది తప్ప మరో పనున్నట్టు లేదు. దేవేంద్ర, స్వర్గలోకపు కార్యకలాపాలు చూసుకోవడానికి మీరు మిగిలిన దేవతలు ఉన్నారుగా. <laughs> నేను ఆ పనే చూస్తుంటే నా పనులెవరు చూస్తారు చెప్పండి? <laughs> ప్రపంచ సంపదకు ప్రభువుని నేను, దానిని నిర్లక్ష్యంగా వదిలేయలేం కదా. ఎందుకో కాని దేవేంద్ర, స్వర్గం అంత ఆకర్షణీయంగా లేదు నాకు. ఇక్కడి మెరుగు మెరుపు తక్కువనిపిస్తోంది.
కుబేరా, ఇన్ని బంగారు ఆభరణాలు అలంకరించుకొచ్చారు కదా తమరు. అందువల్ల తమరి ముందర మిగతా వాళ్ల మెరుపులెక్కడ నిలబడతాయి?
ఒక్కసారి మా అలకా నగరానికి వచ్చి చూడండి సూర్యదేవా. అపహాస్యం అనే మాటని కూడా మర్చిపోక తప్పదు. నేను నిర్మించిన మా నగరం మెరుపుల్లో మీరు దిగ్భ్రాంతులైపోతారు. స్వర్గం కంటే వెయ్యి రెట్లు సంపన్నమైంది ఆ నగరం.
కుబేరుడికి అహంకారం బాగా పెరిగిపోయింది. ఆ అహంకారం నాశనమయ్యే సమయం దగ్గర పడింది.
పనిలో పనిగా నేను మీ అందరినీ అలకాపురిలో విందుకి ఆహ్వానించడం కోసం వచ్చాను. దేవేంద్ర, తమరు గనక అక్కడి సంపద ధనధాన్య సమృద్ధిని కళ్ళారా చూశారంటే దానినే మీకు రాజధానిగా చేసుకోవాలని కోరుకోక మానరు. అప్పుడీ స్వర్గం <laughs> దీనివైపు చూడాలని కూడా అనిపించదు మీకు. నేనెక్కడికైనా వెళ్ళాలనుకుంటే అది నా ప్రతిష్టకు తగినట్లుగా ఉండాలి కదా. నాకు తగని ప్రదేశంలో ఉండటంలో ఔచిత్యమేముంది? ఇంతకంటే మాట్లాడినా ఫలితం ఉండదు. మీరంతా మా విందు ఆహ్వానాన్ని స్వీకరించండి దేవతలారా.
ఒక్కసారి అలకానగరిని చూశారంటే నా మాట నిజమో కాదో మీకే తెలుస్తుంది.
అలాగే కుబేరదేవ, చాలా పెద్ద మనసు తమరిది. నా ఉద్దేశం ప్రకారం తమరు మహదేవుడిని వారి కుటుంబాన్ని కూడా విందుకి ఆహ్వానించడం మంచిది.
మహాదేవుడి పరమభక్తుణ్ణి నేను. వారిని తప్పక ఆహ్వానించగలను. వారు నా ఆహ్వానాన్ని తప్పక మన్నించగలరు.
గజాననుడు ఏ విధంగా అయితే నా అహంకారాన్ని పోగొట్టాడో అదేవిధంగా కుబేరుడి అహంకారాన్ని కూడా భగ్నం చెయ్యగలడు.